G-L-O-V-E draw, G-L-O-V-E draw, G-L-O-V.
Tollywood super star Mahesh Babu, దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో తెరకెక్కుతున్న భారీ యాక్షన్ అడ్వెంచర్ సినిమా SSMB29 నుంచి వరుస అప్డేట్స్ వస్తున్నాయి. ఈ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ పై ప్రేక్షకుల్లో, ముఖ్యంగా మహేష్ ఫ్యాన్స్ లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవలే ఈ చిత్రంలో విలన్ గా నటిస్తున్న పృథ్వీరాజ్ సుకుమారన్ ఫస్ట్ లుక్ విడుదలైంది. ఆయన కుంభ అనే శక్తివంతమైన విలన్ పాత్రలో కనిపించనున్నారు. వింత వేషధారణ, అద్భుతమైన మేక్ ఓవర్ తో కనిపించిన ఆయన లుక్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. కొంతమంది నెటిజన్లు కుంభ లుక్ పై ట్రోలింగ్ చేసిన రాజమౌళి సైంటిఫిక్ అప్రోచ్ తో ఏదో కొత్తగా ప్రయత్నిస్తున్నాడని అభిమానులు విశ్వసిస్తున్నారు. ఇక మరోవైపు తాజాగా దర్శకధీరుడు రాజమౌళి మరో సర్ప్రైజ్ ను అందించారు. చిత్రంలోని హీరోయిన్ ప్రియాంక చోప్రా పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేశారు. పసుపు రంగు చీరలో తుపాకీతో ఫైరింగ్ చేస్తూ కనిపించింది. ఈ చీరకట్టులో చేతిలో గన్ పట్టుకుని బుల్లెట్ వర్షం కురిపిస్తున్న ఆ లుక్ కి అభిమానుల నుండి అద్భుతమైన స్పందన వస్తోంది. ఇక సినిమాలో ప్రియాంక పాత్ర పేరును మందాకిని అని వెల్లడించారు. ఇప్పటి వరకు ఆమెను మోడర్న్ పాత్రలో చూపిస్తారని అనుకున్న అభిమానులు ఇప్పుడు సాంప్రదాయ చీరకట్టు లుక్ లో కనిపించిన ఆమెను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు అందరి చూపు మహేష్ బాబు లుక్ పై పడింది. ఆయన సినిమాలో రుద్ర అనే పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం. అంతేకాదండు, ఈ చిత్రానికి రుద్ర అనే టైటిల్ ఫిక్స్ అవుతుందనే ప్రచారం కూడా సాగుతోంది. సినిమాలో కుంభ, మందాకిని లుక్స్ ఇప్పటికే విడుదల కావడంతో ఫ్యాన్స్ ఇప్పుడు రుద్ర ఫస్ట్ లుక్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అందించిన సమాచారం ప్రకారం నవంబర్ 15 జరగబోయే స్పెషల్ ఈవెంట్లో మహేష్ బాబు లుక్ తో పాటు టైటిల్ గ్లిమ్స్ ను రిలీజ్ చేయడానికి రాజమౌళి సిద్ధమవుతున్నాడు. ఈ పోస్టర్ విడుదలతో సినిమాపై అంచనాలు మరింత పెరగనున్నాయని పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి.
G-L-O-V-E draw, G-L-O-V-E draw, G-L-O-V.